పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం శ్రోతలకు, వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభువు మిమ్ములను, మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు తల్లి శ్రీ సభ పవిత్ర కుటుంబ మహోత్సవాన్ని కొనియాడుచున్నది. పవిత్ర కుటుంబ మహోత్సవాన్ని కొనియాడుచున్న ఈ రోజున ప్రభు అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథము నుండి మనందరితో మూడు దివ్య గ్రంథ పఠనాల ద్వారా మాట్లాడుచున్నాడు. మొదటి పఠనము సమూయేలు మొదటి గ్రంథము ఒకటవ అధ్యాయము ఇరవై వచనము నుంచి ఇరవై రెండవ వచనం వరకు మరియు ఇరవై నాలుగో వచనము నుంచి ఇరవై ఎనిమిదో వచనం వరకు. రెండవ పఠనము యోహాను గారు రాసిన మొదటి లేఖ మూడవ అధ్యాయము ఒకటవ వచనము నుంచి రెండవ వచనం వరకు మరియు ఇరవై ఒకటవ వచనము నుంచి ఇరవై నాలుగో వచనం వరకు. సువార్త పఠనము లూకా సువార్త రెండవ అధ్యాయము నలభై ఒకటవ వచనము నుంచి యాభై రెండవ వచనం వరకు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, తల్లి శ్రీ సభ ఈ రోజున పవిత్ర కుటుంబ మహోత్సవాన్ని కొనియాడుచున్నది. ఈ పవిత్ర కుటుంబ మహోత్సవాన్ని మరొక మాటలో తిరుకుటుంబ మహోత్సవము అని మనం పిలుస్తాము. ఈ రోజున ఈ పవిత్ర కుటుంబాన్ని మరియమ్మ గారు, యోసేపు గారు, బాలయేసు ప్రభుల కుటుంబాన్ని మనందరి కుటుంబాలకు ఆదర్శముగా తల్లి శ్రీసభ మనకి ఇస్తూ ఉంది. ఈ పవిత్ర కుటుంబాన్ని మనమందరం కూడా ఆదర్శంగా తీసుకుని మన కుటుంబాలను ఆ కుటుంబాన్ని పోలి జీవించినట్లుగా మనమందరము మన అనుదిన జీవితంలో ప్రయత్నం చేయాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఓ తండ్రి ఉన్నాడు. ఆ తండ్రికి ఎనిమిది సంవత్సరాల ప్రాయము గల ఓ కుమారుడు ఉన్నాడు. ఆ కుమారుడు అంటే ఆ తండ్రికి చాలా చాలా ఇష్టం. ఆ తండ్రి ప్రతిరోజు తన పొలం పనుల నుండి ఇంటికి వచ్చిన వెంటనే కాసేపు తన కుమారుడితో ఆడుతూ ఉండేవాడు. ఒక రోజున ఆ తండ్రికి తన ఇంటిలో చాలా ముఖ్యమైనటువంటి పని ఉంది. పొలము నుండి ఇంటికి వచ్చిన తర్వాత తన పనిని చేసుకోవటానికి తన కుమారుణ్ణి కాసేపు ఆపటానికి ఆలోచన చేశాడు.
కుమారుడు వచ్చి తనను ఇబ్బంది పెట్టకుండా ఉండాలంటే ఏమి చేయాలి, ఈలోగా తన పనిని ఏమి ఎలా చేసుకోవాలి అని ఆలోచన చేసి గోడ మీద ఉన్నటువంటి ప్రపంచ పటాన్ని తీసి కుమారుని పిలిచి అతని ఎదుటనే ఆ ప్రపంచ పటాన్ని ముక్కలు ముక్కలుగా చింపివేసి ఆ నేల మీద పడవేసి, ఇప్పుడు ఈ ప్రపంచ పటాన్ని నీవు అతికించి తీసుకురా, అప్పుడు మన ఇద్దరం కూడా ఆడుకుందాము అని చెప్పాడు. కుమారుడు సరే అని చెప్పాడు. తండ్రి వెళ్ళి తన పని చేసుకుంటూ ఉన్నాడు. పది నిమిషాల లోపు కుమారుడు తిరిగి వచ్చి, నాన్నగారు, మీరు చింపివేసినటువంటి ఈ ముక్కల ముక్కల ప్ర ప్రపంచ పటాన్ని నేను అతికించి వేశాను, రండి మనం ఆడుకుందాము అని చెప్పి అన్నాడు. తండ్రికి అర్థం కాల, ముక్కలు ముక్కలుగా చింపివేసిన ఈ ప్రపంచ పటాన్ని తన కుమారుడు ఎలా అంత తేలిగ్గా కొద్ది సమయంలోనే అతికించగలిగాడు అని. అప్పుడు ఆ తండ్రి కుమారుని అడిగాడు, ఇది ఎలా నీకు సాధ్యమైంది? ప్రపంచ పటాన్ని ముక్కలు ముక్కలుగా నేను చింపివేయగా నువ్వు ఎలా ఏ తప్పు లేకుండా క్రమ పద్ధతిలో నీవు అతికించగలిగావు అని అడిగాడు. అప్పుడు ఆ కుమారుడు చెప్పాడు, నాన్నగారు, ఈ ప్రపంచ పటానికి వెనుకాల మన కుటుంబం యొక్క ఫోటో కూడా ఉంది. నేను ప్రతిరోజు మన కుటుంబ ఫోటోని చూస్తూ ఉన్నాను. కనుక ఎవరు ఎక్కడ ఉంటారో నాకు తెలుసు కాబట్టి మన కుటుంబ ఫోటోని నేను చక్కగా అతికించేశాను. అతికించగానే వెనక ఉన్నటువంటి ఆ ప్రపంచ ఫోటో కూడా, పటము కూడా అది క్రమ పద్ధతిలో వచ్చేసింది అని చెప్పాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ సంఘటన మనకు చాలా లోతైన సందేశాన్ని, చాలా లోతైన భావాన్ని మనకి ఇస్తూ ఉంది. మన కుటుంబము చక్కగా ఉంటే ప్రపంచము చక్కగా ఉంటుంది. మన కుటుంబము క్రమముగా ఉంటే ప్రపంచము క్రమముగా ఉంటూ ఉంది. కనుక ప్రపంచము క్రమముగాను చక్కగాను ఐక్యతగాను ఉండాలి అంటే మన కుటుంబము చక్కగా ఉండాలి, క్రమముగా ఉండాలి, ఒకటిగా ఉండాలి అని ఈ సంఘటన మనకు తెలియజేస్తూ ఉంది. అందుకని కుటుంబము సమాజానికి పునాది కాబట్టి తల్లి శ్రీసభ మన కుటుంబాలు అన్నీ కూడా పవిత్ర కుటుంబమైనటువంటి మరియ తల్లి, యోసేపు, బాలయేసు ప్రభుల కుటుంబంలాగా ఉండాలి అని చెప్పి ఆశిస్తూ క్రిస్మస్ పండుగ తరువాత వచ్చే మొట్టమొదటి ఆదివారాన్ని పవిత్ర కుటుంబ ఆదివారముగా కొనియాడుతూ ఉన్నాము. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ ప్రపంచములో జీవరాశులన్నిటిలో మానవ పుట్టుక చాలా బలహీనమైనటువంటి పుట్టుక. ఉదాహరణకి ఒక గేదెను గాని ఆవును గాని మనం తీసుకున్నట్లయితే ఆ గేదె లేక ఆ ఆవు ఈనిన వెంటనే ఆ ఆవు పిల్ల లేక ఆ గేదె పిల్ల ఒక ఎనిమిది నిమిషాలలో తన కాలు మీద తాను నిలబడగలుగుతుంది. ఒక రోజు అయిన తర్వాత ఆ ఆవు పిల్ల లేక ఆ గేదె పిల్ల చల్ చల్మని అటు ఇటు ఎవరు కూడా ఆపలేనంత రీతిలో పరిగెట్టడం ప్రారంభిస్తూ ఉంది. అది ఆ యొక్క జీవి యొక్క పుట్టిక. రెండవదిగా మనం చూసినట్లయితే బాతు బాతు పిల్లను చేసిన తర్వాత అది మరుసటి రోజులోనే ఆ బాతు పిల్లను గాని నీటిలో వదిలివేసినట్లయితే ఆ బాతు పిల్ల బాతులాగానే నీటిలో ఎదగలుగుతుంది. అది దాని పుట్టుక యొక్క గొప్పతనం, అది దానికి ఉన్నటువంటి శక్తి. అలాగే మానవ పుట్టుకను మనం తీసుకున్నట్లయితే మానవుడు పుట్టిన తర్వాత తనంతటికి తానే నడవలేడు. నడవాలి అంటే చాలా కాలం పడుతుంది. ఎవరో ఒకరు అతనికి సహాయం చేయాలి. అతడు పుట్టిన వెంటనే మాట్లాడలేడు. మాట్లాడాలి అంటే మాటలు నేర్పించాలి, ఎవరో ఒకరు అతనికి సహాయం చేయాలి. అలాగే తన అంతటికి తాను స్నానము చేయలేడు. తనకి ఎవరో ఒకరు కావాలి స్నానము చేయించటానికి. ఈ రీతిగా మనిషి చాలా కాలం వరకు ఇంకొకరి మీద ఆధారపడతాడు. మానవ జీవితమే చనిపోయేంత వరకు కూడా ఎవరో ఒకరి మీద ఆధారపడవలసి వస్తుంది. అందుచేత మన కుటుంబ వ్యవస్థ బలముగా ఉంటే, పటిష్టముగా ఉంటే మనము బలముగా ఎదుగుతాం. మన కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తుల యొక్క సహాయం మనకు అవసరం కనుక, వారి నైతిక విలువలు మనకు అవసరం కనుక, వారి మీద ఆధారపడి వారిని అనుసరించి జీవిస్తాం కనుక మనకి కుటుంబము అనేది చాలా చాలా ముఖ్యము. అందుకనే ఈ రోజు తల్లి శ్రీ సభ పవిత్ర కుటుంబాన్ని మనందరి కుటుంబాలకు ఒక మాదిరిగా, ఒక సుమాత్రికగా తల్లి శ్రీ సభ ఇస్తూ ఉంది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, పవిత్ర కుటుంబాన్ని తల్లి శ్రీ సభ మనందరి కుటుంబాలకు ఆదర్శంగా ఇస్తుంది అంటే ఆ కుటుంబంలో ఏ కష్టాలు లేవు అని అర్థం కాదు. ఆ కుటుంబానికి ఏ ఇబ్బందులు రాలేదు అని అర్థం కాదు. అందుకని మనం దాన్ని అనుసరిస్తున్నామా అని కూడా అర్థం కాదు. ఈ పవిత్ర కుటుంబంలో కూడా చాలా కష్టాలు వచ్చాయి, చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు, చాలా అవమానాలను పొందారు. అయినా సరే ఆ కుటుంబం ఐక్యముగా ఉంది. అయినా సరే ఆ కుటుంబము పవిత్రంగా ఉంది. అయినా సరే ఆ కుటుంబము దృఢముగా బలముగా ఉంది. మన కుటుంబాలలో కూడా కష్టాలు వచ్చినా, సమస్యలు వచ్చినా, మనస్పర్ధలు వచ్చినా, బలహీనతలు కలిగిన మన కుటుంబం ఆ కుటుంబం లాగానే దృఢముగా ఉండాలి, బలముగా ఉండాలి, ఐక్యముగా ఉండాలి, ఆనందముగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. అందుకనే ఆ కుటుంబాన్ని, పవిత్ర కుటుంబాన్ని మనందరి కుటుంబాలకు ఒక మాదిరిగా, ఒక సుమాతృకగా తల్లి శ్రీ సభ ఇస్తుంది. లూకా సువార్త ఒకటవ అధ్యాయము ముప్పై ఐదో వచనం మనం చదివినట్లయితే, గబ్రియేలు దేవదూత మరియమ్మ గారికి దర్శనమిచ్చి, అనుగ్రహ పరిపూర్ణురాలా నీకు శుభము, ప్రభు నీతో ఉన్నారు అని చెప్పిన తర్వాత, నీవు ఒక కుమారుని కంటావు, పవిత్రాత్మ వలన నీవు గర్భాన్ని ధరిస్తావు అని ఆ దేవదూత మరియమ్మ గారికి చెప్పింది. మరియమ్మ గారు గర్భము దాల్చిన తర్వాత అప్పటికే ప్రదానం చేయబడినటువంటి యోసేపుకి ఈ వార్త తెలిసింది. మత్తయి సువార్త ఒకటవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు మనం చదివినట్లయితే అక్కడ యోసేపు ఈ వార్త తెలుసుకుని మరియమ్మ గారిని బహిరంగముగా కాకుండా రహస్యముగా విడిచిపెట్టాలి అనుకున్నాడు. ఆ ఆలోచన తప్పు అని చెప్పి యోసేపుకి తెలియచేయటానికి పరలోకము నుండి దేవుడు దేవదూతను పంపించి, దావీదు కుమారుడు యోసేపు, నీ భార్య అయినటువంటి మరియమ్మను భార్యగా నీవు స్వీకరించుటకు భయపడవలదు అని చెప్పాడు. ఇది ఆ కుటుంబంలో వచ్చినటువంటి కలత.
అది ఆ కుటుంబంలో వచ్చినటువంటి సమస్య. ఆ కుటుంబంలో ఆ కలత వచ్చినా, ఆ సమస్య వచ్చినా ఆ కుటుంబం పవిత్రంగా, స్థిరముగా, దృఢముగా నిలబడింది. మన కుటుంబాలలో కూడా మనస్పర్ధలు వచ్చినా, సమస్యలు వచ్చినా మనము కూడా ఈ పవిత్ర కుటుంబంలాగా దృఢముగా, పవిత్రముగా మనము జీవించాలి. లూకా సువార్త ఒకటవ అధ్యాయము ఏడవ వచనం మనం చదివినట్లయితే, ఆ దంపతులకు సత్రములో చోటు లేకుండెను కనుకనే మరియమ్మ తన తొలుచూలు కుమారుణ్ణి ఆ పశువుల శాలలో కని తొట్టిలో పరుండబెట్టింది. అది ఆ కుటుంబానికి వచ్చినటువంటి పెద్ద ఆపద, ఆ కుటుంబానికి వచ్చినటువంటి అవమానం. కనీసం కనటానికి కూడా చోటు లేకపోవటం, కనీసం ఆ ప్రసవించే సమయంలో కూడా ఎవరు ఆదరించకపోవటం ఆ కుటుంబానికి కలిగినటువంటి అవమానం. అయినా ఆ కుటుంబం పవిత్రమైన కుటుంబం, అయినా ఆ కుటుంబం ఆనందముతో జీవించిన కుటుంబం, అయినా ఆ కుటుంబం ఐక్యతతో జీవించిన కుటుంబం. మనము కూడా ఈ పవిత్ర కుటుంబం లాగానే అవమానాలు కలిగిన, పేదరికం మనల్ని వెంటాడుతున్న మనము పవిత్ర కుటుంబంగా జీవించాలి, ఐక్యత కలిగిన కుటుంబంగా జీవించాలి, ఆనందముతో మన కుటుంబ జీవనం ముందుకు సాగాలి. మత్తయి సువార్త ఒకటవ అధ్యాయము పదమూడవ వచనములో హేరోదు రాజు యేసు ప్రభును చంపాలి అని చెప్పి ఆజ్ఞ ఇచ్చాడు. అది ఆ కుటుంబానికి భయంకరమైనటువంటి వార్త. మత్తయి సువార్త ఒకటవ అధ్యాయము పద్నాలుగవ వచనములో ఆ రాత్రికి రాత్రి యోసేపు తల్లిని బిడ్డను తీసుకుని ఐగుప్తుకు ప్రయాణమై వెళ్ళిపోయాడు. అది ఆ కుటుంబానికి వచ్చినటువంటి పెద్ద ఆపద, ప్రమాదం. అయినా సరే ఆ కుటుంబం పవిత్రమైన కుటుంబం, ఆ కుటుంబం ఆనందమైనటువంటి కుటుంబం, ఆ కుటుంబం శాంతితో ఉన్నటువంటి కుటుంబం. మన జీవితంలో కూడా ఇటువంటి భయంకరమైనటువంటి వార్తలు వచ్చినా, ఇటువంటి భయంకరమైనటువంటి ఆపదలు వచ్చినా మనము పవిత్ర కుటుంబంగా జీవించాలి, ఆనందముతో జీవించాలి, ఐక్యతతో జీవించాలి అని తల్లి శ్రీసభ ఈరోజు మనకి తెలియజేస్తుంది. లూకా సువార్త రెండవ అధ్యాయము నలభై ఎనిమిదవ వచనములో బాలయేసు ప్రభు యెరూషలేము దేవాలయములోనే ఉండిపోయినప్పుడు యేసు ప్రభువు తప్పిపోయాడు అనే భావముతో మరియమ్మ గారు, యోసేపు గారు చాలా విచారముతో ఆ బిడ్డను వెతకటం ప్రారంభించారు.
బిడ్డ తప్పిపోయాడు అనేటువంటి ఆ సంఘటన ఆ తల్లిదండ్రుల యొక్క జీవితాన్ని విచారముతో నింపివేసింది. అలాగే మన జీవితంలో కూడా కొన్ని సంఘటనలు చాలా విచారాన్ని కలిగించవచ్చు, దుఃఖాన్ని కలిగించవచ్చు. అయినా సరే ఆ కుటుంబం ఏ విధంగా అయితే పవిత్ర కుటుంబంగా ఉందో, ఐక్యత కలిగిన కుటుంబంగా ఉందో, ఆనందంతో జీవించిందో, మనము కూడా అలాగే పవిత్ర కుటుంబముగా మనము జీవించాలి. లూకా సువార్త రెండవ అధ్యాయం ముప్పై ఐదవ వచనములో సిమియోను మరియ తల్లిని చూచి, ఓ ఖడ్గము నీ హృదయమును దూసుకుని పోవును అని పలికాడు. యేసు ప్రభు యొక్క జీవితంలో జరగబోయే ప్రతి సంఘటన ఒక ఖడ్గముగా ఆ తల్లి హృదయాన్ని దూసుకుని పోతూ ఉంది. ఆ సత్యాన్ని ఆమె తెలుసుకున్నప్పటికీ వాటినన్నిటిని కూడా తన మనస్సులోనే పదులపరుచుకుని మననము చేస్తూ ఉంది. మన జీవితంలో కూడా కొన్ని కొన్ని విషయాలు ఖడ్గములాగా మన జీవితాన్ని దూసుకుని పోతుండొచ్చు. అయినా సరే వాటన్నిటినీ కూడా దేవునికి సమర్పిస్తూ మననము చేస్తూ పవిత్రమైన కుటుంబంగా, ఆనందకరమైనటువంటి కుటుంబంగా, సంతోషకరమైనటువంటి కుటుంబంగా మన కుటుంబాలు ముందుకు సాగాలి. మార్కు సువార్త మూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనములో యేసుక్రీస్తు ప్రభును చూచి ఇతనికి దయ్యము పట్టింది అని అతని మీద ముద్ర వేశారు. ఇతనికి దయ్యము పట్టింది అని అవహేళన చేశారు. లూకా సువార్త ఏడవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనములో ఇతడు భోజన ప్రియుడు అని, మద్యపాన రతుడు అని చెప్పి ఆయన మీద నిందలు వేసి అవమానపరిచారు. మన జీవితంలో కూడా అనేక మంది నిందలు వేసిన, హేళన చేసిన, అవమానపరిచిన ఆ పవిత్ర కుటుంబంలాగానే మన కుటుంబ జీవితం కూడా పవిత్రంగా ఉండాలి. మన కుటుంబ జీవితం కూడా ఆనందముగా, సంతోషముగా, ఐక్యతతో ముందుకు సాగాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఇప్పుడు వరకు నేను పవిత్ర కుటుంబం లాగానే మన కుటుంబాలు కూడా పవిత్రంగా ఉండాలి అని చెప్తూ వచ్చాను. అయితే మన కుటుంబాలను ఏ విషయం పవిత్రంగా ఉంచగలదు అని తెలుసుకుందాం. మన కుటుంబాలను పవిత్రంగా ఉంచగలిగినది ఒకటే ఒకటి, అది ప్రేమ. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ ఉంటే ఆ కుటుంబం పవిత్రంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ ఉంటే ఆ కుటుంబం ఆనందంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ ఉంటే ఆ కుటుంబం ఐక్యముగా ఉంటుంది. యోహాను సువార్త పదమూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనములో యేసు ప్రభుని ప్రేమించిన శిష్యుడైనటువంటి యోహాను గారు యేసు ప్రభుని యొక్క వక్షస్థలమున తన శిరస్సును వాల్చి ఉంచాడు. మనము ఎవరమైనా సరే మరొకరి రొమ్ము మీద లేదా వక్షస్థలం మీద మన శిరస్సును ఉంచినట్లయితే మనకి ఒక శబ్దము వినిపిస్తూ ఉంది. ఏమిటి ఆ శబ్దము? గుండె చప్పుడు, గుండె శబ్దం వినిపిస్తూ ఉంది. బహుశా ఈ యోహాను గారు యేసు ప్రభుని యొక్క వక్షస్థలాన తన శిరస్సును పెట్టినప్పుడు అతను విన్నది ఒకటే, యేసు ప్రభుని యొక్క గుండె చప్పుడు. ఆ గుండె చప్పుడు ప్రేమ. అందుకనే దేవుణ్ణి ఈ యోహాను గారు దేవుడు ప్రేమ స్వరూపుడు అని వర్ణించాడు. కనుక మన కుటుంబాలు కూడా పవిత్రంగా ఉండాలంటే, ఐక్యముగా ఉండాలంటే, ఆనందంగా ఉండాలంటే మన కుటుంబ చప్పుడు మనం వినాలి. ఏమిటి మన కుటుంబం యొక్క చప్పుడు? ప్రేమ, ఐక్యత, ఆనందం. మనము కుటుంబం యొక్క చప్పుడు వినగలిగినప్పుడు మన కుటుంబాలు ఆనందంగా ఉంటాయి. భార్య భర్త మాట వినాలి, భర్త భార్య మాట వినాలి, బిడ్డలు తల్లిదండ్రుల మాట వినాలి, తల్లిదండ్రులు బిడ్డల మాటలు వినాలి. వినగలిగినప్పుడు మన కుటుంబం యొక్క చప్పుడు ప్రేమ కాబట్టి, ఆనందం కాబట్టి, శాంతి కాబట్టి, ఐక్యత కాబట్టి మన కుటుంబం పవిత్రంగా ఉంటుంది. కనుక మన కుటుంబాలలో ప్రేమ ఉండాలి. ఆ ప్రేమ ఉంటే మన కుటుంబం కూడా పవిత్రంగా ఉంటుంది. నెంబర్ టూ, మన కుటుంబాలను పవిత్రముగా ఉంచగలిగినది ప్రార్థన. మన కుటుంబాలు ప్రార్థించే కుటుంబాలుగా ఉంటే మన కుటుంబం ఆ పవిత్ర కుటుంబం లాగానే పవిత్రంగా ఉంటుంది. అందుకనే ప్రార్థించే కుటుంబము కలిసి జీవిస్తూ ఉంది అని. మనము కలిసి జీవించాలంటే, పవిత్రంగా ఉండాలంటే, ఐక్యముగా ఉండాలంటే, ఆనందంగా ఉండాలంటే తల్లి, తండ్రి, బిడ్డలు కలిసి ప్రార్థన చేయగలగాలి. నేటి సమాజంలో ప్రార్థించే కుటుంబాలు కొరబడుతున్నాయి. మన కుటుంబములో ఈ ప్రార్థన ఉందా? మన కుటుంబము ప్రార్థించే కుటుంబంగా ఉందా? ప్రశ్న వేసుకుందాం. ప్రార్థించే కుటుంబంగా మనం ఉంటే మన కుటుంబం పవిత్రంగా ఉంటుంది. భార్య, భర్త, పిల్లలు కలిసి ప్రార్థించగలగాలి.
భార్య, భర్త, పిల్లలు కలిసి దేవాలయానికి వెళ్ళాలి. భార్య, భర్త, పిల్లలు కలిసి బైబిల్ చదవాలి. భార్య, భర్త, పిల్లలు కలిసి దేవుణ్ణి ఆరాధించాలి. అప్పుడు మన కుటుంబం పవిత్ర కుటుంబంగా నిలుస్తుంది. నెంబర్ త్రీ, కుటుంబాన్ని పవిత్రంగా ఉంచగలిగినటువంటి మూడో విషయము త్యాగం. ఎప్పుడైతే స్వార్థాన్ని వీడి ఒకరి కొరకు ఒకరు త్యాగం చేయగలుగుతారో అప్పుడు ఆ కుటుంబం పవిత్రంగా ఉంటుంది. తండ్రి భార్య కొరకు, బిడ్డల కొరకు త్యాగం చేయగలిగితే ఆ కుటుంబం పవిత్రంగా ఉంటుంది. భార్య భర్త కొరకు, బిడ్డల కొరకు త్యాగం చేయగలిగితే అప్పుడు ఆ కుటుంబం పవిత్రంగా ఉంటుంది. బిడ్డలు తల్లి కొరకు, తండ్రి కొరకు త్యాగము చేయగలిగితే ఆ కుటుంబము పవిత్రంగా ఉంటుంది. ఇక్కడ త్యాగము చేయటం అంటే స్వార్థాన్ని విడిచిపెట్టటం. నా సంతోషం కన్నా వారి సంతోషమే మిన్నా, నా సంతోషం కాదు ప్రాధాన్యత, వారి సంతోషము ప్రాధాన్యత అనేటువంటి ఆలోచన ఉన్నప్పుడు దేనినైనా త్యాగం చేస్తాం. ఆ త్యాగమే మన కుటుంబాలను పవిత్రంగా ఉంచుతుంది. నెంబర్ ఫైవ్, కుటుంబాన్ని పవిత్రంగా ఉంచగలిగిన మరొక విషయం నమ్మకం. భర్తకు భార్య పట్ల నమ్మకం ఉండాలి, భార్యకు భర్త పట్ల నమ్మకం ఉండాలి, బిడ్డలకు తల్లిదండ్రుల పట్ల నమ్మకం ఉండాలి, తల్లిదండ్రులకు బిడ్డల పట్ల నమ్మకం ఉండాలి. ఆ నమ్మకం ఉన్నప్పుడే ఆ కుటుంబం పవిత్రంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది, శాంతి సమాధానాలతో ఉంటుంది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు మనం తల్లిదండ్రుల పట్ల బిడ్డలకు ఉన్నటువంటి బాధ్యతల గూర్చి కొద్ది నిమిషాల పాటు ధ్యానం చేద్దాం. నెంబర్ వన్, బిడ్డలు తల్లిదండ్రులను గౌరవించాలి. సిరాపుత్రుడు యేసు జ్ఞాన గ్రంథము మూడవ అధ్యాయము రెండవ వచనములో ప్రభు ఇలా అంటున్నాడు, తల్లిదండ్రులను గౌరవించువాడు తన పాపములకు ప్రాయశ్చిత్తము చేసుకున్నట్లే అని. కనుక ప్రతి బిడ్డ తన తల్లిని తన తండ్రిని గౌరవించాలి. మరి నీవు గౌరవించుతున్నావా? నెంబర్ టూ, బిడ్డలు తల్లిదండ్రులను సన్మానించాలి. సిరాపుత్రుడు యేసు జ్ఞాన గ్రంథము మూడవ అధ్యాయము నాలుగవ వచనము, తమ తల్లిదండ్రులను సన్మానించువాడు పరలోకములో నిధిని చేకూర్చుకున్నట్లే.
కనుక ఏ వ్యక్తి అయితే తన తల్లిని తన తండ్రిని సన్మానిస్తాడో ఆ వ్యక్తి పరలోకములో నిధిని సమకూర్చుకుంటున్నాడు. కనుక మరి నీవు నీ తల్లిదండ్రులను సన్మానిస్తున్నావా? నెంబర్ త్రీ, బిడ్డలు తమ తల్లిదండ్రులను ఆదరించాలి. సిరాపుత్రుడు జ్ఞాన గ్రంథము మూడవ అధ్యాయము ఆరో వచనం. ఏ బిడ్డ అయితే తన తల్లిదండ్రులను ఆదరిస్తాడో అతని బిడ్డలు అతనిని ఆదరిస్తారు అని, అతడు దీర్ఘాయుస్సును పొందుతాడు అని ప్రభుని వాక్కు మన సెలవిస్తుంది. కనుక మనము మన బిడ్డల చేత ఆదరించబడాలంటే, దీర్ఘాయుస్సును పొందాలంటే మనము మన తల్లిదండ్రులను ఆదరించాలి. మరి నీవు నీ తల్లిదండ్రులను ఆదరిస్తున్నావా? నెంబర్ ఫోర్, బిడ్డలు తమ తల్లిదండ్రులను బాగా చూసుకోవాలి. సిరాపుత్రుడు యేసు జ్ఞాన గ్రంథము మూడవ అధ్యాయము పన్నెండవ వచనములో ప్రభు ఇలా అంటున్నాడు, తన తల్లిదండ్రులను బాగా చూచుకునివాడు దేవుని క్షమాపణను పొందుతాడు అని. అనగా మనము మన తల్లిదండ్రులను బాగా చూసుకోవాలి. మనము బాగా చూసుకున్నట్లయితే ప్రభువు మన పాపములను క్షమిస్తాడు. మరి నీవు నీ తల్లిదండ్రులను బాగా చూసుకుంటున్నావా? నెంబర్ ఫైవ్, బిడ్డలు తమ తల్లిదండ్రులను ఎన్నడూ కూడా పరిత్యజించకూడదు. సిరాపుత్రుడేసు జ్ఞాన గ్రంథము పన్నెండవ వచనములో ప్రభు ఇలా అంటున్నాడు, బిడ్డలు ఎన్నడూ కూడా తమ తల్లిదండ్రులను పరిత్యజించకూడదు అని. అలా పరిత్యజించేవాడు దేవుని శాపమునకు గురి అవుతాడు అని. అనగా మనము మన తల్లిదండ్రులను ఎన్నడూ కూడా పరిత్యజించకూడదు. ఒకవేళ పరిత్యజిస్తే శాపమునకు గురి అవుతాం. మరి నీవు పరిత్యజిస్తున్నావా లేక ఆదరిస్తున్నావా? ప్రశ్న వేసుకోవాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, పవిత్ర కుటుంబాన్ని ఈరోజు మనం ఆదర్శంగా తీసుకొని మన కుటుంబాలు కూడా మరియా, యోసేపు, బాలయేసుల పవిత్ర కుటుంబాన్ని పోలి జీవించడానికి ప్రయత్నం చేద్దాం. ఆ ప్రభు మన కుటుంబాలన్నిటినీ ఆనంద సంతోష ఐక్యతలతో నింపి దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.